వెనిజులాపై అమెరికా దాడితో ప్రపంచమంతా గందరగోళంగా నెలకొంది. అంతర్జాతీయ చట్టాలు తనకు పట్టవని బాహాటంగానే డొనాల్డ్ ట్రంప్ చెప్పేస్తున్నారు. అగ్రదేశం చర్యలతో ప్రపంచం గతి మారుతోందా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతం దేశాలకు దేశాలు విడిపోతున్నాయి. అమెరికా ఆధిపత్యానికి కూడా గండిపడనుంది. చైనా ఆర్థికంగా కృంగిపోతోంది. సో ప్రపంచాన్ని నిలబెట్టేందుకు చీకటిలో వెలుగు రేఖలా భారత్ మాత్రమే కనిపిస్తుంది ఫ్రెంచ్ అధ్యక్షుడు మాక్రాన్ తెలిపారు. దేశాలన్నీ ముక్కలు ముక్కలు కాకుండా నిలబెట్టే వారధిగా భారత్ నిలుస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. అయితే అమెరికా ఎందుకు పతనమవుతోంది? మాక్రాన్ మాటల వెనుక మర్మమేంటి? ప్రపంచం ముక్కలు కాకుండా భారత్ నిలబెట్టగలదా? Let's watch. ప్రపంచ క్రమాన్ని ట్రంప్ మార్చేస్తాడా? అమెరికా ఆధిపత్యానికి సవాల్ తప్పదా? భారత్పై ఫ్రెంచ్ మాక్రాన్ అంచనా ఏమిటి? అంతర్జాతీయంగా ప్రస్తుతం తీవ్ర గందరగోళం నెలకొంది. ఎప్పుడు ఏ దేశంపై మరో దేశం దాడి చేస్తుందో తెలియని పరిస్థితులు నెలకొన్నాయి. ఈ ఆందోళనకర పరిస్థితుల్లో ఓ పెద్ద సందేహం ప్రపంచాన్ని పట్టిపీడిస్తోంది. ఆ ప్రశ్న ఏంటంటే, ప్రపంచ గతి మారుతోందా? ప్రపంచం ముక్కలవుతోందా? కొత్త రూపును సంతరించుకుంటుందా? లేక నేటి గందరగోళం తాత్కాలికంగా మాత్రమే ఉంటుందా? ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు గతంలో ప్రపంచం చూసింది. అగ్రరాజ్యాలు ఎప్పుడూ అంతర్జాతీయ చట్టాలను బేఖాతరు చేస్తూనే ఉన్నాయి. కానీ అప్పటికీ ఇప్పటికీ తేడా ఏంటంటే డొనాల్డ్ ట్రంప్. గతంలో అమెరికా అధ్యక్షులు అంతర్జాతీయ చట్టాలను పాటిస్తున్నామని చెప్పేవారు. కానీ ట్రంప్ అందుకు భిన్నం. తన చర్యలను సమర్థించుకోవడానికి ట్రంప్ సాకులు వెతకడం లేదు. చట్టాల ఉల్లంఘనలను, బాధ్యతారాహిత్యాన్ని ట్రంప్ బాహాటంగానే ఒప్పుకుంటున్నాడు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో ట్రంప్ చేసిన వ్యాఖ్యలు అందుకు నిదర్శనం. తనకు అంతర్జాతీయ చట్టాలు అవసరం లేదని ట్రంప్ తేల్చి చెబుతున్నాడు. ఎవరిని ఇబ్బంది పెట్టాలని తాను అనుకోవడం లేదంటున్నాడు. కానీ ట్రంప్ను ఆపేది కేవలం తన మనస్సాక్షి, ఆలోచనలేనంటున్నాడు. అంటే అంతర్జాతీయ చట్టాలేవి తనను అడ్డుకోలేవని ట్రంప్ స్వయంగా చెబుతున్నాడు. ఆర్థిక కేసుల్లో నేరస్తుడు ఈ ట్రంప్. ఓడిపోయిన ఎన్నికల్లో గెలిచినట్టు ప్రకటించుకోవడానికి యత్నించాడు ఇదే వ్యక్తి. కానీ మనస్సాక్షినే కొలమానంగా ఇతగాడు తీసుకోవడం దారుణం. ప్రపంచానికి తనే రాజునని ట్రంప్ భావిస్తున్నట్టు స్పష్టంగా తెలుస్తోంది. వెనిజులా చమురు కావాలంటే ట్రంప్ దాన్ని తీసుకుంటాడు. గ్రీన్లాండ్ కావాలనుకుంటే దాన్ని దక్కించుకుంటున్నాడు. ట్రంప్ తీరుపై ఫ్రెంచ్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మాక్రాన్ వంటి కొందరు నాయకులు విమర్శిస్తున్నారు. అగ్రరాజ్యాల ఆధిపత్యం వైపు ప్రపంచం మల్లుతోందని మాక్రాన్ విమర్శించాడు. ప్రపంచాన్ని అగ్రరాజ్యాలు పంచుకోవాలనే బలమైన కోరికతో ఉన్నాయని మండిపడ్డాడు. అంతర్జాతీయ చట్టాలను అమెరికానే తుంగలోకి తొక్కిందని మాక్రాన్ ఆరోపించారు. అయితే ట్రంపిజంకు పరిష్కారమేంటి? బహుపక్ష విధానం వైపు దేశాలు మొగ్గు చూపాలని మాక్రాన్ చెప్పాడు. ఐక్యరాజ్య సమితిని మరింత బలోపేతం చేయాలన్నాడు. మాక్రాన్ చెప్పినవి సత్యాలైనా ఆయన మాట వినేవారు లేరు. ఎందుకంటే ఎన్నడూ లేనంతగా ఐక్యరాజ్య సమితి ప్రతిష్ట ఇప్పుడు దిగజారిపోయింది.
ఉక్రెయిన్ యుద్ధాన్ని యుఎన్ ఆపలేకపోయింది. గాజాలో యుద్ధాన్ని అడ్డుకోలేకపోయింది. వెనిజులాపై అమెరికా దాడులు చేస్తుంటే ఐక్యరాజ్య సమితి చేష్టలుడిగి చూస్తుండిపోయింది. ఇక గ్రీన్లాండ్ విషయంలోనూ యుఎన్ ప్రేక్షక పాత్ర తప్పదు. ఎందుకు ఐక్యరాజ్య సమితి ఉత్సవ విగ్రహంలా మారింది? ఐక్యరాజ్య సమితి ప్రధానంగా రెండు ఊహల మీద నిర్మించబడింది. ఒకటి, అగ్రరాజ్యాలు బాధ్యతాయుతంగా వ్యవహరిస్తాయని. రెండు, ప్రపంచీకరణ ప్రపంచాన్ని ఏకం చేస్తుందని. ప్రస్తుతం ఈ రెండు ఊహలు తప్పని తేలిపోయింది. ప్రపంచం ముక్కలు ముక్కలుగా విడిపోవడం చూస్తూనే ఉన్నాం. అమెరికా ఒక ముక్కైతే ఒకప్పుడు అందులో యూరప్ కూడా ఉండేది. కానీ ఇప్పుడు యూరోప్ను వాషింగ్టన్ బయటకు నెట్టేసింది. చైనా మరో ముక్క. రష్యా, ఇరాన్ దేశాలు ఇప్పుడు చైనా వైపు మొగ్గు చూపుతున్నాయి. ఇక భారత్ వంటి మధ్యస్థ దేశాలు మరోవైపు ఉన్నాయి. ఇలా ప్రతి దేశం తమ ప్రయోజనాల కోసం వేర్వేరు దిశల్లో ప్రయాణిస్తున్నాయి. నిజానికి ఇది కొత్త ప్రపంచగతి ఏమాత్రం కాదు. ఒక కొత్త వ్యవస్థ ఏర్పడడానికి ముందు జరుగుతున్న సంఘర్షణ మాత్రమే. నిజానికి ఇది ఎప్పుడో జరగాల్సి ఉంది. ఎందుకంటే ఇటీవలి కాలంలో అగ్రరాజ్యంగా అమెరికా తన పట్టును కోల్పోతుంది. అదే సమయంలో ఆసియా దేశాలు దూసుకుపోతున్నాయి. యువ జనాభా, విస్తారమైన వనరులు ఆయా దేశాలకు ఊతమిస్తున్నాయి. ఫలితంగా అమెరికా ఆధిపత్యాన్ని పలు దేశాలు సవాల్ చేస్తున్నాయి. ఉక్రెయిన్పై రష్యా దాడి చేసింది. ఇండో పసిఫిక్ ప్రాంతంలో చైనా సైనిక బలగాలను మోహరించింది. అమెరికా డాలర్ను కాదని సొంత కరెన్సీల వైపు బ్రిక్స్ దేశాలు మళ్లాయి. ఇవన్నీ అమెరికా ఆధిపత్యంలో ఉన్న ప్రపంచ క్రమంపై నేరుగా జరిగిన దాడులుగా చెప్పవచ్చు. ఇక్కడే డొనాల్డ్ ట్రంప్ ఎంట్రీ ఇచ్చాడు. ఆరిపోయే దీపానికి వెలుగెక్కువ అన్నట్టుగా అమెరికా ఆధిపత్యాన్ని మళ్లీ తిరిగి నిలబట్టేందుకు ట్రంప్ ప్రయత్నిస్తున్నాడు. అందుకే వెనిజులా అధ్యక్షుడు మదురోను ట్రంప్ బంధించాడు. అమెరికా బలాన్ని ప్రదర్శించేందుకే ఇప్పుడు ట్రంప్కు గ్రీన్లాండ్ అవసరమైంది. అయితే ఇలా ట్రంప్ ఇంకా ఎంత దూరం వెళ్తాడు? అమెరికా నేతృత్వంలోని పాత వ్యవస్థను ట్రంప్ పునరుద్ధరించగలడా? దీనికి సమాధానం అసాధ్యమనే చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు అమెరికా చర్యలను ఇతర శక్తులు అంగీకరించవు. ఉదాహరణకు వాణిజ్యం డాలర్ను తీసుకోండి. భారత్, రష్యా, చైనా దేశాలు జరిపే వాణిజ్యానికి 95% డాలర్లలో కాకుండా స్థానిక కరెన్సీలనే ఉపయోగిస్తున్నాయి. తన మొత్తం వాణిజ్యంలో 33% స్థానిక కరెన్సీలోనే చైనా నిర్వహిస్తోంది. అలాంటప్పుడు మళ్లీ అమెరికా డాలర్ వైపు ఆయా దేశాలు ఎందుకు వెళ్తాయి? అంతేకాదు, డాలర్ వినియోగాన్ని తగ్గించే ప్రయత్నం కూడా ఆగడం లేదు. సరిగ్గా చెప్పాలంటే ఈ ప్రయత్నాలు ఇంకా వేగం పుంజుకుంటున్నాయి. అందుకు బ్రిక్స్ కూటమి చక్కటి ఉదాహరణ. బ్రిక్స్ కూటమి విస్తరిస్తోంది. 2009లో కేవలం 4 దేశాలతో మొదలైన ఈ గ్రూపులో ఇప్పుడు 11 సభ్యదేశాలున్నాయి. ఇందులో మరికొన్ని దేశాలు చేరేందుకు ఆసక్తి చూపుతున్నాయి. అమెరికాపై ఆధారపడడాన్ని బ్రిక్స్ కూటమి తగ్గిస్తోంది. మరి ఇది ఘర్షణలకు తావిస్తుందా? దీనిపై ఫ్రెంచ్ అధ్యక్షుడు స్పందించాడు. అమెరికాకు కానీ G7కు కానీ బ్రిక్స్ వ్యతిరేకంగా ఉండరాదని సూచించాడు. అదే టైంలో G7, America కూడా బ్రిక్స్కు వ్యతిరేకంగా పనిచేయరాదన్నాడు. ఇదెలా సాధ్యమంటే భారత్ మాత్రమే ఆ పని చేయగలదని మాక్రాన్ స్పష్టం చేశారు. ప్రపంచం ముక్కలు కాకుండా దేశాల మధ్య సహకారాన్ని పెంచేందుకు భారత్ మంచి బ్రిడ్జ్ లాంటిదని మాక్రాన్ స్పష్టం చేశాడు. అయితే మాక్రాన్ ఇక్కడ పెద్ద అంచనానే వేస్తున్నారు. కొత్త ప్రపంచ గతి అప్పుడే స్థిరపడిపోయిందని ఫ్రెంచ్ అధ్యక్షుడు భావిస్తున్నాడు. G7, bricks మధ్యలో భారత్ వంటి స్వతంత్ర శక్తులు మంచివని అంచనా వేశాడు. కానీ ఈ అంచనాలు వాస్తవానికి చాలా దూరంలో ఉన్నాయి. ఎందుకంటే యూరోప్, అమెరికా మధ్య దూరం పెరుగుతోంది. ఒకవేళ గ్రీన్లాండ్పై అమెరికా దాడి చేస్తే అది మరింత తీవ్రమవుతుంది. ఉక్రెయిన్ యుద్ధం ముగిస్తే రష్యా, అమెరికా మళ్లీ రాజీ పడే అవకాశం ఉంది. సో పాశ్చాత్య దేశాల మధ్య సమీకరణలు ఎప్పుడైనా మారొచ్చు. ఆసియాలో కూడా అదే పరిస్థితి నెలకొంది. ఒకవేళ తైవాన్పై చైనా దాడి చేస్తే ట్రంప్ జోక్యం చేసుకుంటారా? ఒకవేళ స్పందించకపోతే మాత్రం అమెరికాను జపాన్, దక్షిణ కొరియా నమ్మవు. అందుకే ఇది కొత్త ప్రపంచ క్రమం కాదు. ఇది ఒక కొత్త వ్యవస్థ పుట్టుకొచ్చే ముందు జరుగుతున్న తీవ్రమైన మథనంగా చెప్పవచ్చు. నిజానికి ఈ గందరగోళాన్ని ట్రంప్ సృష్టించలేదు. కానీ ట్రంప్ కారణంగా మరింత దారుణంగా మారుతోంది.